హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ ఎంజడి అస్కరి. నా క్లినిక్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నా ప్రాక్టీస్ గత 30 సంవత్సరాల నుంచి అంగస్తంభన సమస్యకి చూస్తానండి. ఇవాళ చాలామంది మాకు అడుగుతున్నారు, సార్ టీనేజ్లో 13 to 19, ఇది టీనేజ్లో ఇప్పుడు ఉన్నంత అంగస్తంభన నాకు ఇప్పుడు లేదు సార్. అప్పట్లాగా ఖాళీ ఆ పక్క నుంచి ఎవరైనా లేడీ వెళ్ళినా కూడా, ఒక అమ్మాయి వెళ్ళినా కూడా, ఆ మువ్వల సవడికైనా ఆ కూర్చున్నా కూడా అంగం లేచి నిలబడేది. ఇప్పుడు లేదు సార్. చాలామంది ఇప్పుడు వచ్చి పార్ట్నర్ వచ్చి స్టిమ్యులేట్ చేసే వరకు అంగానికి ఇలా ఇలా చేసే వరకు అంగానికి స్తంభించట్లేదు సార్ అని చాలామంది అంటుంటారు. ఇప్పుడు 13 ఇయర్స్లో ఒక అమ్మాయి ఎప్పుడు రానిది, ఒక అమ్మాయికి మెన్సెస్ వస్తుంటాయి, ఆమె పెద్ద మనిషి అవుతుంది. బాబు ఎప్పుడు రానిది, ఆ బాబుకు కూడా 13 ఇయర్స్ వీర్యం రావడం వల్ల ఇద్దరు ఒకేసారి పెద్దగా అవుతారు. వీళ్ళిద్దరు అమ్మాయి అబ్బాయి, ఏమెకు మెన్సెస్ వస్తుంటాయి, ఇతనికి ఏమో వీర్యం ఎప్పుడు చిన్నప్పుడు రానిది వీర్యం పెద్దగా అయిన తర్వాత వీర్యం రావడం, ఇక్కడ ప్రాస్టేట్ గ్లాండ్ యాక్టివ్ అయిపోతుంది. కాబట్టి 13 to 19 ఈ ఏజ్కు టీనేజ్ అంటారు. టీనేజ్లో చాలా విపరీతంగా అంగస్తంభన వస్తుంటుంది. పీక్ మీద ఉంటాయి మన టెస్టోస్టెరాన్ హార్మోన్, మేల్ హార్మోన్ అనేది పీక్ మీద ఉంటాయి. ఖాళీ ఒక ఆలోచన వచ్చినా చాలు, ఒక చిన్న సీన్ కనిపించినా కాదు, చిన్న దుప్పటి పక్క చిన్న ఒక కొంగు చాటుకి కొంగు జరిగినా, అది కొంచెం బయట జరిగినా అంగం స్తంభిస్తూనే ఉంటుంది. పార్ట్నరు ఎక్కడైనా ఒక సినిమా చూసినా, ఒక సీన్ చూసినా అంగంలో స్తంభన వస్తూనే ఉంటుంది. అంత ఫుల్ ఉంటుంది మన కోరికలు, కామ కోరికలు, డిజైర్స్ అంత ఫుల్ ఉంటాయి. ఎందుకు ఉంటాయి? ఆ మన సెక్స్ హార్మోన్స్ పీక్ మీద ఉంటాయి. కాబట్టి టీనేజ్లో అంగస్తంభన కూడా బాగుంటుంది, కోరికలు కూడా చాలా విపరీతంగా వస్తుంటాయి. అలా 20 తర్వాత కొంచెం కొంచెం కొంచెం, 30 తర్వాత కొంచెం, 40 తర్వాత దాదాపు తగ్గి ఆండ్రోపాస్ పీరియడ్ వస్తుంటుంది. కానీ హస్తప్రయోగం చేసే వాళ్లకు అంగస్తంభన సమస్య రాక తప్పదు. అందుకోసం నేను చెప్తున్నాను, హస్తప్రయోగం అనేది ప్రకృతికి విరుద్ధం, అది వెళ్ళకండి, భూ సినిమాలు చూడకండి. రాత్రి వేళ మంచిగా నిద్రించాలా, నిద్రించకపోతే కొన్ని సమస్యలు వస్తాయి. అలాగే lack of activity, walking చేయకపోయినా, ఎక్సర్సైజ్ చేయకపోయినా, విటమిన్ డి తగ్గినా, విటమిన్ B12 తగ్గినా, మీ కాలి నడికి తగ్గినా, మీకు శారీరకంగా మీ శ్రమ తగ్గినా అంగస్తంభన సమస్య వచ్చినట్టే. మీ నిద్ర తగ్గినా కూడా అంగస్తంభన సమస్య వచ్చినట్టే. మీ వీర్యం పలసగైనా, మీ వీర్యం తగ్గినా, వీర్యం క్వాంటిటీ తగ్గినా దాని సూచిక ఏంటంటే అంగస్తంభన తగ్గినట్టే. సెక్స్లో డ్యూరేషన్ పరిధి కూడా తగ్గినట్టే. మీకు ఇట్లాంటి సమస్యలు ఉన్నవారు నాతో సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఎవరైనా నేను చెప్తాను, నేను నా వీడియో చూసే వాళ్లకు హస్తప్రయోగం చేయబాకండి, నా సలహా. చేస్తే ఇది ప్రకృతికి భిన్నము, విరుద్ధము, చేయకూడదు. ఒకవేళ చేశారు అనుకోండి, మీకు సమస్య వచ్చింది అనుకోండి, మాతో సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పుడు మాకు సెలవు అండి. మీ డాక్టర్ అస్కరి, ఎండి యునాని.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.